దుర్గా రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి, నాగ వెంకట పవన్ కుమార్ వెల్లడించారు. భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజ కార్యక్రమం అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు గాయత్రీదేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ రోజు ఉభయదాతలు జాగు బాబురావు, లక్ష్మీ దంపతులచే అమ్మవారికి చీర సమర్పించారని తెలిపారు. అమ్మవారికి సాయంత్రం అర్చన కార్యక్రమాలు ఉంటాయని ఉదయం ప్రాతకాలం నుండి పాల్గొన్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థ ప్రసాదాలను అందజేశారు.
బ్రహ్మణ్యేవో బ్రహ్మణ్యేవో త్రియేవో బాహుకారో శాస్త్రసారావో మంత్రసారావో ఉదాహరణో జన్మ మృత్యురావో గంభీరావో కల్పనారహితానో కాష్టానో కాంతారో కామకేశీరావో కాళదానో సత్యానో లీలాగ్రహణో అజ్ఞానో క్షిప్ర ప్రసాదానో.
శ్రీంద్రికి విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో దసరా శరన్నవరాత్రి సందర్భంగా రెండవ రోజున శ్రీ అమ్మవారి గాయత్రి స్వరూపంగా అమ్మవారి లీలా వైభవాన్ని దర్శించుకొని భక్తులందరూ కూడా ప్రాతకాలం నుంచి విశేషంగా కుంకుమార్చన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈరోజు అమ్మవారి స్వరూపం శ్రీ గాయత్రీ దేవి అలంకారం. ఈనాటి ఉభయదాత శ్రీ జాగు బాబురావు గారు, లక్ష్మీ గారి దంపతులచే అమ్మవారి చీర సమర్పించారు, అమ్మవారి ప్రసాదం సమర్పించారు. ఈ మధ్యాహ్న సమయానికి త్రికాలార్చన పూర్తి చేసుకొని అమ్మవారి సాయంకాలం మళ్ళీ అర్చనా కార్యక్రమం ఉంటుంది. పొద్దున ప్రాతకాలం నుంచి కూడా భక్తులు విరివిరిగా పాల్గొన్నారు. అమ్మవారి లీలా వైభవాన్ని శ్రీ గాయత్రి స్వరూపమైన అమ్మవారిని, వేదమాత అయినటువంటి అమ్మవారిని దర్శించడం వల్ల సకల శుభాలు జరుగుతాయి, సకల ఐశ్వర్యాలు, సరస్వతి అనుగ్రహం కూడా కలుగుతుంది. కావున భక్తులంతా కూడా మన విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి దేవస్థానంలో వేంచేసిన శ్రీ గాయత్రీదేవి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క లీలాభవాన్ని తిలకించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రవలసిందిగా కోరుతున్నాం. శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానం, పాలపేట ఎదురుగా, విజయవాడ నైను. ఆలయ ప్రధాన అర్చకుడుగా శ్రీ చంద్రబాబు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రిగా, నా సహాయ అర్చకుడుగా నాగవెంకట పవన్ కుమార్ సజ్జ ఆధ్వర్యంలో, దేవస్థానం కమిటీ వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. జయ దుర్గా, జయ జయ దుర్గా.
Like, subscribe and press the bell icon for new updates.